ఆహా, నా డీపీ నేను 8 మంది చూశారు. <laughs> మా టైపిస్ట్ సరోజ కూడా లైక్ చేసింది.
తెమ్మ పిత్తా పిత్తొద్దే హొయమ్మ పిత్తా పిత్తొద్దే మలమ్మ పిత్తా పిత్తొద్దే మలమ్మ పిత్తా పిత్తొద్దే.
చీ వెదవా, నువ్వు నీ బుర్రతిరుగుడు పాటలు. ఒరే, నువ్వు పాడిన పాటలు ఏమైనా అర్థం పరమార్థం ఏమైనా ఉన్నాయరా?
అబ్బా నాన్నగారు, పాటలోని అర్థాలు గుణింతాలు మనకెందుకండి, ఎంచక్క ఆ బీట్ ఎంజాయ్ చేయాలండి.
బీటా? ఒరే, ఈ మధ్యకాలంలో వచ్చే పాటలన్నీ బీటు కన్నా బూతులు ఎక్కువ ఉంటున్నాయి కదరా. అరే మొన్న పాటలంటే మా కాలం పాటలేరా. ఆహాహా, అవి వింటూ ఉంటే నోట్లో ఎవరో పంచదార పాకం పోసినట్టు ఉంటుందిరా.
అమ్మ చచ్చానురా బాబు, ఇక పాత పాటలన్నీ తీసుకుని పాడతాడు.
అరే మొన్న నేను ఒక పాట పాడతాను, విని ఎలా ఉందో చెప్పరా. B22. నేనొక ప్రేమ పిపాసిని.
ఏంటి మీరు పిశాచా? ఇన్ని రోజులు మనిషి అనుకున్నానండి.
ఒరే, అది పిశాచి కదరా ఎదవా, పిపాసి.
నాన్నగారు, ఇంతకీ పిపాసి ఎవరండి? పిపాసి అంటే అర్థం ఏంటండి?
పిపాసి అంటే అర్థం, పిపాసి అంటే అర్థం, పిపాసి అంటే ఒరే ఇప్పుడు తెలుసుకున్నవి ఏం పీక్తావురా?
<laughs> మీకు తెలియదని స్ట్రైట్గా ఒప్పుకోవచ్చు కదండి, మళ్ళీ ఆ కోపం నా మీద ఎందుకు చూపిస్తారు? ఎంతోటి దానికి అర్థాలు గుణింతాలు అని ఏమో మాట్లాడుతుంటారు.
ఒరే అరగుండు బెదవా, నీకేం తెలుసనరా మాట్లాడుతున్నావు?
నాకెందుకు తెలియదండి, పిపాసి అంటే బెపాసు బస్సు వాళ్ళ ఆయనండి.
నీ అబ్బా.
అమ్మా, మీరు మామూలు పిశాచి కాదు, ఆ రక్తం తాగే రక్త పిశాచి మీరు.
ఒరే, ఈ దిక్కుమాల తెలివితేటలని చదువులో చూపించరా, నా దగ్గర కాదు, తోలు తీసి ఎండగట్టేస్తాను.
నాన్నగారండి, ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి, కాస్త నా రూమ్కి ఏసీ పెట్టించండి.
ఏంటి బాబు ఏసీ పెట్టించాలా? ఏం పీకావని?
అది కాదండి, చదివి చదివి నా బుర్ర ఈ ఎండకి మన స్లాబు రెండూ హీట్ ఎక్కిపోతున్నాయండి. అదే ఇంట్లో ఏసీ ఉంటే
ఉంటే స్టేట్ ఫస్ట్ వచ్చేస్తావేంట్రా?
Few moments later.
ఏంట్రా కుంటు కుంటూ నడుచుకుని వస్తున్నా, ఏమైందిరా? కొంపదీసి ఏ వీధి కుక్కైనా పిక్క పట్టిందా ఏంటి?
అమ్మా, ఇది కుక్క చేసిన పని కాదు మామ, మా బాబు చేసిన పని.
అయిపోయావు మామ, కుక్క కరిస్తేనే పొడ్డు చుట్టూ 16 ఇంజక్షన్లు చేస్తారు. ఇక మీ బాబు కరిచాడంటే దగ్గర దగ్గర 32 ఇంజక్షన్లు అన్నా ఇయ్యాలరా నీకు.
అరే జఫా, నన్ను కుక్క కరలేదు, మా బాబు కరలేదురా.
మరి ఏమైంది మామ, ఆ పైల్స్ వచ్చిన పేషెంట్ లాగా నడ్డెత్తుకుని నడుస్తున్నా?
అది కాదు మామ, ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి ఇంట్లో చెప్పలేదని మా బాబుకి తెలిసిపోయిందిరా. అంతే, పైకి ఎగిరి ఒక్క తాపుతున్నాడు నా నడుము మీద.
ఓహో, మీ నాన్న తనుడికి నీ నడువు సైడ్ అయిపోయిందనమాట.
నడుమేం ఎరగలేదు కానీ పిర్ర మీద సగ్గట మాత్రం పచ్చడైపోయిందిరా.
ఏంటి సగ్గడ్డ? పిర్ర మీద సగ్గడ్డ.
నవ్వించాలేరా బాబు. అయినా ఈ విషయం మా బాబుకి ఎవడు చెప్పాడు గాని ఆడు నా చేతికి గాని దొరికితే ఉంటది రాడికి.
ఏరా మామ, ఆడెవడో తెలిస్తే స్పెషల్ గిఫ్ట్ ఏమైనా ఇస్తావా ఆడికి?
మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాను రాడికి. అవునరా, ఇంతకీ నీకు ఆడెవడో తెలిసేంట్రా?
ఎందుకు తెలియదు మామ, ఆ చెప్పుడు నేనేరా.
నీ అబ్బా అమ్మా.
అరే మామ, నీకు మంచి పని అయ్యిందిరా. లేకపోతే మొన్న సోడాబుడ్డి సరోజకి బీటు కొడతానని చెప్పి వాళ్ళన్నికెళ్ళి చెప్తావా?
అవును మామ, ఆ రోజు వాడు నిన్ను ఊరంతా డ్రాయర్తో పరిగెత్తించి పరిగెత్తించి కొట్టాడు కదరా.
రాయ్, మరీ ఎక్కువ సంబరపడిపోకు. ఆ మిగిలిన తగ్గట్టు రెండు చేత్తో పిసికిగలను, జాగ్రత్త. సర్లే గాని ఎంతకీ మన ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ పడిందిరా?
ఆహా, నన్ను అడుగుతావే, నీ హాల్ టికెట్ నువ్వు చూసుకెళ్ళవేంటి?
అరే మామ, నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయకుండా సరిగ్గా చెప్పరా. ఒరే, ఆ పెన్నల్ని పేపర్లు చూస్తుంటేనే నాకు కడుపులు తిప్పుతుంటది. ఇంక మళ్ళీ అది ఓపెన్ చేసి చూడటం ఒకటే.
ఒరే దిక్కుమాల సచ్చినోడా, నీ ఏడుపు తగ్గట్టుగానే ఆ కేజీఎఫ్ స్కూల్స్ లో పడిందిరా సెంటర్.
అమ్మ మామ సచ్చావురా, అది చాలా స్ట్రిక్ట్ రా బాబు అక్కడ. ఒరే, అక్కడ చిట్టీలు గట్ట పెట్టడం కుదరదురా మనకి.
అందుకే చెప్తున్నాను, ఎప్పటికైనా సరే టైం ఉంది, జాగ్రత్తగా ఇంట్లో కూర్చొని చదువుకుంటే పాస్ అయిపోతాం మనం.
ఆహా, ఆ పుస్తకాలు చూస్తేనే నాకు నిద్ర వచ్చేస్తుంది. అయినా ఈ టైంలో చేయాల్సింది జాగ్రత్తగా చదవడం కాదు, ఎవరికి దొరకకుండా జాగ్రత్తగా స్లిప్పులు పెట్టడం.
Few moments later.
ఏరా నాన్న, ఊరి మీద పడి తిరగడం అయిపోయిందా? నీ పని బాగుందిరా. గంగిరేదిలో ఊరి మీద పడి తిరగడం, మింగడానికి టైంకి రావడం.
అరే రే, ఎందుకండి చిన్నపిల్లని పట్టుకుని అలా తిడుతున్నారు?
ఏంటన్నారు మాస్టారు, చిన్నపిల్లాడా? ఆడి పొట్టా బట్టా చూసారా? అది చూసాక కూడా ఆడు చిన్నపిల్లలా కనిపిస్తున్నాడా?
ఏం బాబు, ఏం చదువుకుంటున్నా?
నీ అబ్బా, నేనేం చేస్తా నీకెందుకురా అసలు నా కొడక. మళ్ళీ బుర్ర చూడు, సిల్వర్ తప్పలా తెగ మెరిసిపోతుంది.
ఏంట్రా నాయనా అంతసేపు ఆలోచిస్తున్నావు? నువ్వేం చదువుకుంటున్నావు నీకు తెలీదే?
ఓరు నాయనో, ఇది చెప్పేదాకా నన్ను వదిలేటట్టు లేడరా బాబు. అబ్బా, నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నానండి.
అదేమిట్రా, 3 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు కూడా డిగ్రీ అనే చెప్పావు కదా.
మీరు ఇంకో 3 సంవత్సరాల పైకి వచ్చినా సరే వాడు అదే చెప్తాడండి. ఎందుకంటే ఆ గజనీ మహమ్మద్ లాగా ఆ డిగ్రీ మీద యుద్ధం చేస్తానే ఉన్నాడు. ఈడి మట్టుకు పాస్ అవడం లేదండి.
అరే మున్న, షాప్కి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకురా.
నేను వెళ్ళనమ్మా, ఇంట్లో కూర్చొని చదువుకోలే, ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఒరే, ఇంకొకసారి చదువు గిదువు అన్నావంటే పేక మీద కాలేసి తొక్కేస్తాను, ఇంటికి పట్టిన దరిద్రం పోతుంది.
అదేంటి మాస్టారు, చదువుకుంటానంటే సంతోషించకుండా అలా తిడతారేంటి?
ఏంటండి ఆడు చదివేది? 5 సంవత్సరాల నుంచి ఆ డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతుండే ఎదవా. ఆడు పాస్ అయింది లేదు, సచ్చింది లేదు. ఇదిగో ఏదైనా పని చెప్తే చాలు పుస్తకం మధ్యలో సెలవు పెట్టుకుని చదువుకుంటానని చెప్పి అక్కడికి వెళ్ళి ఆడుకుంటాడు ఎదవా.
తప్పు వాడిది కాదు మాస్టారు, అంతా మీదే. చదువుకున్న పిల్లలకి సెల్ ఫోన్ ఇస్తే వాళ్ళ జీవితం ఇంకా సంకనాగిపోయినట్టే. ముందు మీరు అర్జెంటుగా ఆ సెల్ ఫోన్ లాక్కోండి, అప్పుడు వాడే దారిలోకి వస్తాడు.
ఒరే, ఓసీగా టీ తాగడానికి వచ్చిన నువ్వు తాగి వెళ్ళిపోకుండా నన్ను ఎందుకురా గెలుకుతున్నావు? ఏదో చీకేసిన టాయిల్ ట్యాంక్ మొహం నువ్వునా?
లేదు మాస్టారు, ఏం చేసినా ప్రయోజనం లేదు. ఎదవ బాగా ముదిరిపోయాడండి. ఈ ఎదవని ఏ ఊరికైనా పంపిస్తాం కానీ బుద్ధి రాదుడికి.
ఏంటి మామ అర్జెంటుగా వచ్చిమన్నావు, ఏమైందిరా?
అరే మామ, రోజు రోజుకి మా బాబు పెట్టే టార్చర్ ఎక్కువైపోతుందిరా. నన్ను ఉక్రెయిన్ గట్ట పంపించేస్తాడట, తెగ బెదిరించి చంపేస్తున్నాడు నన్ను.
ఉక్రేనా? అక్కడ నీకేం పనిరా? అయినా నువ్వేం మెడికల్ స్టూడెంట్ ఏంటి? మామ నిన్న తెల్లకోట్లో ఊహించుకుంటే తెల్లకోట వేసుకుని కోతి పిల్లలాగా ఉంటావు రచ్చు.
అరే మామ, ఎవడెవడో ఇంటికి వస్తారా చుట్టాలని చెప్పి, వచ్చిన పని తిన్నంగా ఉంటారా, తినేసి దొబ్బకుండా నన్ను గెలుకుతుంటారా. బాబు ఏం చదువుతున్నావు, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావు, ఎన్ని మార్కులు వస్తున్నాయని, ఇవన్నీ వాళ్ళకి ఎందుకురా మామ?
అరే మామ నువ్వు చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నావురా. ఇప్పుడు నీ ఫ్రస్ట్రేషన్ పోవాలంటే నీ గొంతులో బూమ్ బూమ్ బీర్ పడాల్సిందేరా. పద వెళ్దాం.
అరే మామ, పెద్ద పెద్ద వాళ్ళందరూ చదివి బాగుపడిపోయారటరా. ఆ మాటకు వస్తే మన సచిన్ టెండూల్కర్ 10th class fail అయిపోయాడు, అంత మాత్రాన నాశనం అయిపోయాడట్రా. క్రికెట్కే పెద్ద గాడ్ అయ్యాడురా గాడ్.
అవును మామ, నువ్వు చెప్పింది చాలా కరెక్టే. సినిమాలో ఉన్న పెద్ద పెద్ద హీరోలు ఎవరు ఐఏఎస్లు ఐపీఎస్లు చదివిలేదురా.
అరే మామ, మనం బాగా చదివి ఉద్ధరించలేము, అలాగని చెప్పి క్రికెట్లు వాలీబాల్ ఆడి మనం ఏం పెద్ద స్టార్లు అవ్వలేము. ఇవన్నీ మన బాబులకి తెలుసురా. అంతటి దానికి ఓ 10,000 రూపాయలు ఇస్తే ఈ ఐపీఎల్ రోజుకి రోజుకి లక్ష లక్ష సంపాదిద్దాం లక్షలు.
వాళ్ళ కోసం ఇప్పుడు ఎందుకు మామ టైం వేస్ట్, వాళ్ళకి అంత బుర్ర లేదులే.
లాభం లేదు మామ, ఇక నా వల్ల కావట్లేదురా. రాత్రికి రాత్రి మా బీరువాలో డబ్బులన్నీ సర్దేసి సువర్ణం తీసుకుని ఏదో ఒక ఊరు జంప్ అయిపోతాను రా సైలెంట్గా.
ఒరే ఎదవల్లారా, ఎంతకాలం అమ్మాయిల వెనకాల తిరగడం వాళ్ళు ఏడిపించడం ఒకటే అనుకున్నాను రా. కానీ ఇలాంటి ఎదవ అలవాట్లు కూడా ఉన్నాయని నాకు తెలియదురా. దొరికర్రా ఇవాళ నా చేతిలో మీకు.
అరే మామ ఏదో తేడా కొడుతుందిరా. మీ బాబు వచ్చినంటే గ్యారెంటీగా ఒక రౌండ్ వేసుకుంటాడు. మామ బతుకుంటే రేపు కలుద్దాం, బాయ్.
అరే మామ నీకు పుణ్యం ఉంటుంది, ఆగరా బాబు, ఒక్కనే వదిలిసిపోకరా, ఒక్కడే ఉంటే డబుల్ రౌండ్ వేసేస్తాడు మామ, ప్లీజ్ ఆగరా రే.
ఒరే ఎదవా, నీ వల్ల నా పరువు బజార్న పడుతుంది కదరా. ఈ వయసులో బీర్లు కావాలరా మీకు, బీర్లు అయిపోయావురా. ఇవాళ నా చేతిలో నీకు చావు తప్పదురా.
అమ్మా నాన్నగారు ప్లీజ్ వదిలేయండి, ఇప్పటికే పిరమిడ్ సెకండ్ పగిలిపోయింది. అమ్మా అయ్యో బాబు, మీకు కానీ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.